Friends, welcome back to our channel R G vlogs and food. ఈరోజు ఈ వీడియోలో మేము పంచముఖి ఆంజనేయ స్వామికి వెళ్ళాము. ఆ విశేషాలను మీతో షేర్ చేసుకుంటాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము వెళ్ళిన రోజు కృష్ణాష్టమి అనమాట. అండ్ ముందు రోజు ఇండిపెండెన్స్ డే ఉండింది. And next day Sunday, three days కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చాయి కాబట్టి చాలా రష్ ఉండింది ఫ్రెండ్స్. అసలు జనాలు ఇంకా తిరుపతిలో కన్నా ఇక్కడే ఎక్కువ ఉన్నారా అన్నట్టు ఉన్నారనమాట. చాలా వెహికల్స్ పార్క్ చేశారు. పార్కింగ్ కూడా ఫస్ట్ మాకు ప్లేస్ దొరకలేదు, చాలా రష్ ఉండింది. అండ్ ఈ పంచముఖి ఆంజనేయ స్వామి పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం మంత్రాలయంకి పదహైదు కిలోమీటర్ల దూరంలో కర్ణాటకలో ఉంది అన్నమాట. ఇది కొండపైన ఉంటుంది, చుట్టూ కొండ రాళ్ళు కూడా ఉంటాయి. రాళ్ల మధ్యలోనే ఈ గుడి నిర్మించారు. ఈ ఆంజనేయ స్వామి పంచముఖి తలలు గనక మనం చూస్తే ఐదు ముఖాలు విష్ణువుతో సంబంధం ఉన్న దేవతకు చెందినవిగా ఉంటాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ముఖం ఒక్కొక్క డైరెక్షన్లో ఉంటుందన్నమాట. హనుమంతుడు తూర్పు వైపు ఉంటారు, నరసింహుడు దక్షిణం వైపు అంటే తల, వరాహుడు ఉత్తరం వైపు, గరుడు పశ్చిమం వైపు, అలాగే హయగ్రీవుడు ఆకాశాన్ని చూస్తున్నట్టుగా ఉంటాడనమాట. అండ్ మేము క్యూలో నిలబడి చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది వచ్చింది దర్శనం కోసం అని చెప్పి. ఈ పంచముఖి ఆంజనేయ స్వామి మన ఇంటి బయట కూడా పెట్టుకుంటే మన ఇంట్లోకి దొంగలు కూడా ఏ ఆపదలు రాకుండా కాపాడతాడని ప్రతీతి. ఇక్కడ కోతులు కూడా చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న కోతి పిల్లలు అవి చాలానే ఉన్నాయి. కొంతమంది అరటిపళ్ళు కూడా వేస్తున్నారు వీటి కోసం. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు అక్కడ పూజారి కథ చెప్తున్నారనమాట మైక్లో. ఏంటంటే రాఘవేంద్ర స్వాముల వారు చాలా తపస్సు చేసి ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేస్తే ఈ కొండపై ప్రత్యక్షమయ్యారంట. అందుకని చెప్పి ఈయన ఇక్కడ దేవుడు ఇక్కడ వెలిశాడు రాఘవేంద్ర స్వామి వారి కోరిక మేరకు. అండ్ ఆ స్టోరీ కూడా అక్కడ చెక్కబడింది. తర్వాత మేము అక్కడే దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళాము. ఇక్కడ హోటల్లో వంకాయ బజ్జీ అలాగే బురుగులు ఫేమస్ అనమాట. ఏ ఏ హోటల్లో చూసినా వంకాయ బజ్జీ ఉన్నాయి. ఇది కర్ణాటక స్పెషల్ వంకాయ బజ్జీ, చాలా టేస్టీగా ఉండింది ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. బురుగులు అయితే తర్వాత బురుగులు వేశారు, అవి కూడా చాలా బాగా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ కొన్ని రూమ్స్ కూడా ఉన్నాయి దూరం నుంచి వచ్చిన వాళ్ళ కోసం స్టే చేయడానికి. అంటే రూమ్స్ అయితే తక్కువగానే ఉన్నాయి దేవాలయంవి. అలాగే ఇక్కడ ఈ పంచముఖిలో ఒక గుహలో రాఘవేంద్ర స్వామి తపస్సు చేశారని చెప్పారు కదా. తపస్సు చేసింది పన్నెండు సంవత్సరాలు అన్నమాట. అందుకని హనుమంతుడు పంచముఖిగా రాఘవేంద్ర స్వామి ముందు ప్రత్యక్షమై ఒక ప్రత్యేకమైన రీతిలో కనిపించాడు. అండ్ ఇక్కడ వాళ్ళంతా కూడా తెలుగులోనే మాట్లాడుతున్నారు ఆల్మోస్ట్, అంటే కన్నడలో తెలుగులో మాట్లాడుతున్నారు అనమాట. అండ్ Thank you for watching. Have a nice day. Bye bye friends.